విశాఖపట్నానికి గూగుల్ డేటా సెంటర్ రావటం ఆంధ్రప్రదేశ్కు సువర్ణ అధ్యాయమని SAAP చైర్మన్ రవినాయుడు అన్నారు. గత 5 ఏళ్ల పాటు ఒక్క పరిశ్రమ ఆంధ్రకు రాని పరిస్థితి ఉందని, IT మంత్రిగా నారా లోకేష్ బాధ్యతలు చేపట్టిన తర్వాత పరిశ్రమల ప్రవాహం మొదలైందని గుర్తుచేశారు. గతంలో ఓ వైసీపీ మంత్రి పెట్టుబడుల కోసం దావోస్ ఎందుకు వెళ్లలేదని అడిగితే చలిగా ఉందనే కారణంతో వెళ్లలేదని సమాధానం చెప్పారని, అలాంటి వ్యక్తి వాళ్ళ గూగుల్ డేటా సెంటర్ గురించి మాట్లాడడం సిగ్గుచేటన్న SAAP చైర్మన్ రవినాయుడుతో మా ప్రతినిధి Prasad face to face.
Visakhapatnam వేదికగా గూగుల్ డేటా ఏఐ హబ్ ఏర్పాటు కాబోతుంది. దీనికి సంబంధించి ఢిల్లీలో ఇప్పటికే గవర్నమెంట్ ఎంఓయూ కూడా కుదుర్చుకున్నారు. అయితే ఆ ప్రభుత్వం మాత్రం లక్షల్లో ఉద్యోగాలు రాబోతున్నాయని చెప్తుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు దీనివల్ల ఉపయోగం ఏమీ లేదని కూడా అంటున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీని పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు SAAP చైర్మన్ రవినాయుడు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, గూగుల్ ఏఐ సంస్థ రాబోతుంది, దానికి సంబంధించి ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ కూడా ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు ఏది నిజం? ఉద్యోగాలు వస్తున్నాయా రావట్లేదా?
ఘాటు వ్యాఖ్యలు చేయడానికి కర్ణాటక వాళ్ళు ఘాటు వ్యాఖ్యలు చేస్తే పర్లేదు, కానీ తమిళనాడు వాళ్ళు చేస్తే పర్లేదు, కానీ వీళ్ళు ఎందుకు చేస్తారో మాకు అర్థం కాదు. అంటే ఈ రాష్ట్రానికి ఏ పరిశ్రమ రాకూడదనా, పెట్టుబడి రాకూడదనా? మేము అడుగుతున్నాం, సూటిగా అడుగుతున్నాం, మీకు వచ్చిన నొప్పి ఏంటి? తెలుగు జాతి అభివృద్ధి చెందకూడదా? ఈ రాష్ట్రం అభివృద్ధి చెందకూడదా? పరిశ్రమలు రాకూడదా? పెట్టుబడులు రాకూడదా? నిరుద్యోగులు మటన్ కొట్లో పనిచేయాలా? ఫిష్ మార్కెట్లో పనిచేయాలా? ఏం చేయాలనుకుంటున్నారు మీరు? మీరు ఏమైనా చేసింది ఏమన్నా ఉందా? అమర్నాథ్ మేము అడుగుతున్నాం, నువ్వు ఏం తీసుకొని వచ్చావయ్యా IT శాఖ మంత్రిగా? ఒక్క పరిశ్రమ పేరు చెప్పు అంటే కోడి, గుడ్డు, పొదగలేదు, ఈకలు, ఇది తప్ప నీకు తెలిసింది ఏంటి? ఈరోజు ఏఐ గూగుల్ డేటా సెంటర్ ఈరోజు రాష్ట్రానికి రావడమే మన జాతి చేసుకున్న గౌరవం, అదృష్టంగా భావించాలి. లోకేష్ గారు కష్టపడి శ్రమించి భారతదేశానికి మేము పెట్టుబడి పెడుతున్నాం అన్నప్పుడు అందరూ ప్రపంచం అంతా తొంగి చూసింది. ఏంది 15 మిలియన్ ఇన్వెస్ట్మెంటు భారతదేశంలో పెడతా అంటే ఏ రాష్ట్రంలో పెడుతుంది? మహారాష్ట్రలో పెడుతుందా, కర్ణాటకలో పెడుతుందా, తమిళనాడులో పెడుతుందా అని ఆలోచిస్తున్న తరుణంలో ఈరోజు లేదు మేము ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో మేము పెడతామంటానే ఒక్కసారిగా దేశమే కాదు ప్రపంచంతో ఉలిక్కిపడింది. అలాంటి కంపెనీని ఇక్కడికి తీసుకొని వస్తే మీరు పొగడకపోయినా పర్లా, మీరు విమర్శించడం ఏంటి మాకు అర్థం కాలా? మీరు దెయ్యాలా, ప్రేతాలా, పిశాచాలా మాకు అర్థం కావడం లేదు. ఏంది తెలుగు జాతిని పీకు తినాలనుకుంటున్నారా ఏంటి? మేము సూటిగా మేము కూడా అడుగుతున్నాం. లోకేష్ గారిని యువతంతా అభినందిస్తోంది, స్వాగతిస్తోంది. లోకేష్ గారి వెంట యువత ఉంది. మీరు పరిశ్రమలు తీసుకొని రావడంలో మీరు చూపిస్తున్న చొరవ మేము అభినందిస్తున్నాం. మీ వెంట మేము ఉన్నామని ధైర్యంగా చెప్తున్నాం. ఇలాంటి వాళ్ళని భవిష్యత్తులో తరిమి కొట్టే పరిస్థితి కూడా ఉంటుంది.
గుడివాడ అమర్నాథ్ గతంలో IT మంత్రిగా పనిచేశారు కదా, ఇప్పుడు అలాంటి వ్యక్తి ఈరోజు ఈ కంపెనీ గురించి మాట్లాడుతున్నారంటే అసలు ఏమనుకోవాలి సార్?
ఏంటంటే నేను చెప్పాను కదా, వీళ్ళు పిచాచాలు, ప్రజలను పీక్కు తినడంలో వీళ్ళ సిద్ధాస్తులు. గత 5 ఏళ్ళలో పొడిచింది ఏమిలా.
ఇప్పుడు ఏదైనా జరుగుతుందంటే విమర్శించడం ఇది బాధాకరమైన విషయం, ఇది దుర్మార్గం. ఈ గుడివాడ అమర్నాథ్ విశాఖ ప్రజలే అసహించుకుంటున్నారు, ఇలాంటి వాడు మన ప్రాంతంలో ఎందుకు పుట్టాడని. ఇది ఇంకా దాని మించి మేము మాట్లాడలేకపోతున్నాం. కానీ ఒకటి మా అజెండా ఒకటి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, యువతకు ఉద్యోగ ఉపాధికి అవసరం. ఈరోజు ఒకప్పుడు ఏదైతే హైదరాబాద్లో 30 ఏళ్ళ ముందు ఎలా ఉందో, ఈరోజు ఎలా ఉందో అదే పరిస్థితి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ఉండాలని కోరుకుంటున్నాం. మరో గచ్చిబౌలి కావాలి, మరో సైబరాబాద్ కావాలి, అమరావతి అభివృద్ధి చెందాలి, రాయలసీమ అభివృద్ధి చెందాలి, ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందాలి, పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు రావాలి, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇలాంటి విమర్శలు వస్తాయంటే ఊరన్నా కుక్కలు ఉంటాయి, కుక్కలన్నా మొరవుతా ఉంటాయి. ఈ మురుగుళ్ళు మేము పట్టించుకో, మేము చేయాల్సి మేము చేసుకుంటాం, ముందుకెళ్తాం.
సో చూశారు కదా, రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడులు అనేవి వెల్లువలా కూటమి ప్రభుత్వ హయాంలో వస్తున్నాయి. పెట్టుబడులు వస్తూనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి రవినాయుడు అంటున్నారు. ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న ఆరోపణలకు ఏమాత్రం నిజం లేదని, ప్రజలందరికీ కూడా నిజమేంటో తెలుసని కూడా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ విశ్వనాథ్తో Prasad Akula, YK news, Vijayawada.